హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఎక్కువగా వర్షం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత వర్షం పడుతుందో. ఈ వర్షంలో పిల్లలకి ఏమైనా snacks కావాలంటే వాళ్ళకి snacks రెడీ చేస్తున్నాను. ఆ snacks ఏంటంటే బజ్జీ మిర్చి చేస్తున్నాను. ఈ వర్షానికి వర్షం బాగా ఎక్కువ పడుతుంది చూసారు కదా, ఆ వర్షంలో బజ్జీ మిర్చి తయారు చేస్తున్న పిల్లల కోసం. మరమరాలు, అలాగే సాల్టు, కారం, బఠానీలు, వేరుశనగలు, నిమ్మకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే టమాటా. ఒక గిన్నె తీసుకుని అందులో మరమరాలు వేసుకోవాలి. గిన్నెలో మనకి సరిపడా మరమరాలు వేసుకోవాలి. నేను గిన్నెలో సగం మరమరాలు వేస్తున్నాను. మరమరాలు mixture కోసం గిన్నెలో మరమరాలు వేసుకుని తర్వాత గ్రీన్ బఠానీలు వేసుకోవాలి. గ్రీన్ బఠానీలు వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలన్నీ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకోవాలి. మీరు సాల్ట్ కారం కొంచెం తక్కువ వేసుకోండి. కలుపుకున్న తర్వాత చూసి సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం టమాటాలు నిమ్మకాయ వేసాం కదా, ఈ రసం అంతా కూడా మరమరాలకి బాగా పట్టేలాగా ఇదంతా కలుపుకోవాలి. టమాటా రసం, నిమ్మరసం మరమరాలకి పట్టి బాగా టేస్ట్ వస్తుంది. వర్షాలు పడ్డప్పుడు పిల్లలకి snacks లాగా ఈ మరమరాలు మిర్చి తయారు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, మరమరాలు మిర్చి రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, bye friends.